హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది మాఘమాసంలో శుద్ధ పంచమి రోజున వసంత పంచమిని జరుపుకుంటాం. ఈ పవిత్రమైన రోజున సంగీతం, కళలకు దేవతైన సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ పవిత్రమైన రోజే సరస్వతీదేవి జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ పండుగ పర్వదినాన ప్రతి ఒక్క పాఠశాల, కళాశాలలతో పాటు ప్రముఖ బాసర్లోని సరస్వతీదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు, పిల్లలకు ఈ రోజున అక్షరాభ్యాసం చేయించడం వల్ల వారు త్వరగా పురోగమిస్తారని, ఇంట్లో కూడా సానుకూల శక్తి ప్రవహిస్తుందని, మనసు ఏకాగ్రతతో ఉంటుందని నమ్ముతారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని నోటి నుంచి సరస్వతీమాత ఆవిర్భవించింది. ఈరోజు సరస్వతీమాత దర్శనమిచ్చి ఈ లోకానికి ఒక శబ్దాన్ని ఇచ్చిందని చెబుతారు. వసంత ఋతువు ప్రారంభంలో ఆహ్లాదకరమైన వాతావరణం ప్రారంభమవడంతో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. అందుకే Vasantha Panchami రోజున ఇంట్లో తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలని పండితులు చెబుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల పిల్లలు భవిష్యత్తులో మంచి పురోగతిని సాధిస్తారు. Vasantha Panchami సందర్భంగా సోమవారం మహాకుంభమేళాలోని త్రివేణి సంగమంలో అమృత స్నానాలకు భక్తులు పోటెత్తుతున్న నేపథ్యంలో Uttar Pradesh ప్రభుత్వం అప్రమత్తమైంది. మౌని అమావాస్య రోజు చోటు చేసుకున్న తొక్కిసలాంటి లాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం కాకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. Kumbh Mela ప్రాంతాల్లో భద్రతా ఏర్పాట్ల దృష్ట్యా పారామిలిటరీ బలగాలతో సహా యాభై వేల మంది పోలీసు బలగాలను మోహరించి భద్రతా ప్రణాళికను అమలు చేసింది. Kumbh Mela ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించింది. రద్దీని నియంత్రించేందుకు ఆపరేషన్ ఎలెవెన్ అమలు చేశారు. యాత్రికులు సజావుగా వెళ్లేందుకు త్రివేణి ఘాట్ల వద్ద రద్దీని నివారించేందుకు మేళా ప్రాంతంలో వన్ వే ట్రాఫిక్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. బారికేడ్ల సంఖ్యను పెంచడంతో పాటు అదనపు పోలీసు బలగాలను మోహరించారు. జనవరి పదమూడున Kumbh Mela ప్రారంభం కాగా ఫిబ్రవరి ఒకటో తేదీ నాటికి ప్రయాగ్రాజ్లో మూడు ముప్పై మూడు పాయింట్ ఆరు ఒక్క కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు చేసినట్లు యూపీ ప్రభుత్వం ప్రకటించింది. శనివారం రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల మంది రాగా ఆదివారం సాయంకాలానికి ఒకటి పాయింట్ రెండు మూడు కోట్ల మంది భక్తులు స్నానాలు చేసినట్లు తెలిపింది. వసంత పంచమిని పురస్కరించుకొని సోమవారం నాలుగు కోట్ల నుంచి ఆరు కోట్ల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు కుంభమేళాకు ప్రముఖుల తాకిడి పెరిగింది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇప్పటికే ప్రయాగ్రాజ్కు వచ్చి వెళ్లగా ఫిబ్రవరి ఐదు నాటికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా భక్తులను అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. అందరూ ఒకే చోట స్నానాలు చేయవద్దని, పుణ్యస్నానం చేసిన వెంటనే ఘాటు ఖాళీ చేసి వెళ్లిపోవాలని అధికారులు సూచిస్తున్నారు. కాళామార్గ్ ఆనకట్ట సంగమం వైపు వెళ్లే రహదారుల్లో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. డ్రోన్ల సహాయంతో రద్దీని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. Vasantha Panchami నాడు ఎవరూ కూడా బారికేడ్లను బద్దలు కొట్టకుండా చూసేందుకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ఇటీవల జరిగిన తొక్కిసలాట తర్వాత హోటల్స్ బుకింగ్ ఒక్కసారిగా పడిపోయాయని నిర్వాహకులు చెబుతున్నారు. Vasantha Panchami తర్వాత బుకింగ్స్ పెరిగే అవకాశాలున్నాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఉండగా జనవరి ఇరవై తొమ్మిదిన జరిగిన తొక్కిసలాట ఘటనపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ ఈరోజు విచారణకు వచ్చింది. తొక్కిసలాట ఘటనలు రిపీట్ కాకుండా యూపీ ప్రభుత్వానికి తగిన ఆదేశాలు జారీ చేయాలంటూ senior advocate Vishal Tiwari petition దాఖలు చేశారు. Vasantha Panchami నాడు అమృత స్నానం సందర్భంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని రైల్వే శాఖ విస్తృత ఏర్పాట్లు చేసింది. వివిధ రైల్వే స్టేషన్ల నుంచి నాలుగు వందల కంటే ఎక్కువ ప్రత్యేక రైళ్లను నడుపుతున్నామని ప్రకటించింది. ప్రయాగ్రాజ్ జంక్షన్తో పాటు మరో ఎనిమిది రైల్వే స్టేషన్లలో వైద్యులు, పారామెడికల్ సిబ్బందితో కూడిన మొత్తం ముప్పై రెండు వైద్య కేంద్రాలు పనిచేస్తున్నాయని అధికారులు వివరించారు.